Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. ఈ రోజు మనం రెడ్ స్పెషల్ అన్నమాట. స్పెషల్ రెడ్ కలర్ లో చూస్తున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ మేము చూపిస్తామండి ఇదే టైప్ ఆఫ్ శారీస్ లో. సో మీకు ఏ కలర్ కావాలి అనే దాన్ని బట్టి మీరు ఆ రోజు వరకు కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మీరు ఫాలో అవ్వండి. రెండింటి దగ్గర మనం స్నాప్స్ పెట్టకుండా, రెండింటికి మనం స్క్రీన్ షాట్స్, అమౌంట్ పే చేసిన స్క్రీన్ షాట్స్ పెట్టకుండా ఒక నెంబర్కే ఫాలో అవ్వండి. అప్పుడు మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా అండి మనకి జార్జెట్ మెటీరియల్ వస్తుందన్నమాట. బనారసి జార్జెట్ లోని సిల్వర్ స్పెషల్ అని చెప్పి ఈ మధ్య కాలంలో మనకి ఎక్కువగా సేల్ అవుతున్నటువంటి సారీస్ మనకి చాలా చాలా వెరైటీస్ వచ్చాయి. ఆల్ ఓవర్ లాగా వచ్చాయి, బుటీస్ లాగా వచ్చేసాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా. దాంట్లో ఒకటి చూస్తున్నాం. నంబర్ ఇమ్మా, శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే అన్ని కలర్స్ కూడా మనకి రెడ్ కలర్సే కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పి ఇంకా స్పెషల్గా చెప్తున్నాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ కావాలి అండి. మొత్తం శారీ అంతా బుటీస్ మోడల్లో వస్తుంది చూడండి. పైన ఒక చిన్న బోర్డర్, తర్వాత మనకి రెడ్ కలర్లో ఈ చిన్న చిన్న బుటీస్ లాగా మనకి సిల్వర్ జార్జెట్ అన్నమాట. ఇది కట్ వర్క్ మోడల్. బ్యాక్ లో కూడా మనకి బోర్డర్ ఫినిషింగ్ చూడండి. ఫ్రంట్ సైడ్ ఎంత బ్యూటిఫుల్ గా ఎంత నీట్ గా ఫినిషింగ్ వచ్చిందో అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ వస్తుంది. ఇది మనకి ఇలా వచ్చింది. Eight ninety nine rupees free shipping అండి. అది కూడా ఏపీ అండ్ తెలంగాణకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్స్కి అయితే కనుక టూ శారీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ స్టైల్లో బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. మనకి ఒక ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి, ఫైవ్ టు సెవెన్ డిజైన్స్ వరకు ఉన్నాయి. లాస్ట్లో టూ టూ శారీస్ మాత్రం మనకి క్వాంటిటీ తక్కువ ఉంది. ఫైవ్ శారీస్ అయితే నేను పక్కాగా కట్టుకొని మీకు చూపిస్తాను ఒక్కొక్కసారి. ఇవి మనకి ఒక టెన్ టెన్ శారీస్ పైననే ఉన్నాయండి. చక్కగా చూసుకోండి ఒకసారి, మీకు ఏ శారీ నచ్చుతుందో ఆ శారీ ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ టూ. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ అనేది వచ్చింది. అంటే శారీ వీవింగ్ లోనే వస్తుందండి ఈ వర్క్ అంతా కూడా. చాలా మంచిగా కనిపిస్తుంది. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉంటుంది అనమాట. మీరు డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. శారీ మొత్తం ఓవరాల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది చూసుకోండి. బోర్డర్స్ మనకి ఇలా ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా సర్కిల్స్ లాగా పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ చూద్దాం ఇప్పుడు. సర్కిల్స్ లాగా పళ్ళులో ఏదైతే మనకి డిజైన్ ఉందో దానికి కొంచెం ఆపోజిట్ గా ఇచ్చారు ఇక్కడ చెక్స్ లాగా. ఓకే, ఈ శారీకి ఈ బ్లౌజ్ కనుక మీరు వేసుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చక్కగా మనకి ఆఫీస్ పర్పస్ చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించినట్లయితే కనుక అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదండి. ఇక్కడ ఉన్న నంబర్స్కి Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కూడా మేము లిఫ్ట్ చేయట్లేదు. మీరు చాట్ చేస్తే కనుక మేము ఫాస్ట్గా మీకు రిప్లై ఇచ్చేస్తాం. నెక్స్ట్ ఇంకొకసారి నేను కట్టుకుని మీకు చూ పళ్ళు చూపించలేదా?
పళ్ళు చూపిలే.
ఇదిగో సర్కిల్స్, ఇలా చిన్న చిన్న సర్కిల్స్ లాగా పళ్ళు వచ్చింది. శారీ క్వాలిటీ మాత్రం చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుందండి, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. దీంట్లో మనకి గోల్డ్ జార్జెట్ ఉంది కదా, ఐడియా ఉందే ఉంటుంది మీకు. అది మాత్రం మనకి seven ninety nine free shipping లో వచ్చింది. కానీ ఈ సిల్వర్ జార్జెట్ కి మాత్రం హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారనమాట. ఎయిట్ నైన్టీ నైన్ మనకి ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ త్రీ నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే అన్ని కలర్స్ ఒకటే కాబట్టి కొంచెం డిజైన్స్ తేడా మాత్రమే ఉంటాయి. అందుకని మీరు ఏ నెంబర్ అయితే మీరు స్క్రీన్ షాట్ పెడతారో మేము ఆ నెంబర్ని పంపించడానికి మాకు ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ అనేది మేము శారీ కట్టుకొని మీకు వీడియో చేస్తాం. తప్పకుండా అన్ని కలర్స్ని చూడండి, మీకు ఏ కలర్ అయితే నచ్చుతుందో ఆ కలర్ని చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, మీకు చక్కగా ఫ్లవర్స్ డిజైన్ అనేది ఇట్లా ఒక ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చి దాని లోపల మనకి ఒక ఫ్లవర్ బుటీ డిజైన్ ఇచ్చారు. శారీలో మిడి మీడియం సైజ్ బుటీస్ ఇచ్చారనమాట మిడిల్లో. ఓకే, ఫినిషింగ్ అంతా సేమ్ యాజ్ it is ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా మనకి ఇలా వచ్చింది. ఇది ఇలా వచ్చింది ఏంటి అని మళ్ళీ డ్యామేజ్ అనుకుంటారేమో, మనకి కట్ చేసినప్పుడు ఆ ఎక్స్ట్రా ఎడ్జెస్ మనకి ఇలాగే ఉంటాయండి. కిందంతా మనకి ఫినిషింగ్ ఇలా వచ్చింది. ఓకే, ఇది మనకి పళ్ళు పళ్ళు ఇలా వచ్చింది. శారీ క్వాలిటీ మాత్రం బాగుంటుంది. బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా ఈ స్టైల్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. విత్ బోర్డర్స్ ఉంటాయి, కానీ బోర్డర్స్ మనకి సేమ్ ఇలాగే దీంట్లోనే మనకి సిల్వర్ కలర్ ఎక్కువ వచ్చేలాగా ఇచ్చారు కాబట్టి అంత హైలైట్ అవ్వవు బోర్డర్స్ అనేది. బ్లౌజ్ మాత్రం చాలా కాంట్రాస్ట్ లాగా వచ్చింది చూడండి. ఇక్కడ రెడ్ కలర్ ఎక్కువ కనిపిస్తే ఇక్కడ మనకి సిల్వర్ కలర్ బ్లౌజ్ లో ఎక్కువ కనిపిస్తుంది. శారీ మీకు ఎంటైర్ లుక్ చూసుకుంటే మాత్రం ఇలా ఫుల్ ఈ స్టైల్లో ఇలా వస్తుంది, చాలా నీట్ గా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ కట్టుకుని మీకు చూపిస్తాను. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి రెడ్ కలర్ మీద చిన్న చిన్న బుటీస్తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫుల్ డిజైన్ ఉంటుంది. పైన మనకి ఇట్లా డిజైన్ అనేది ఇచ్చారు. సెకండ్ వైపు డిజైన్ అనేది బాగా చూసుకోండి, మ్యాంగో డిజైన్ తో ఇచ్చారనమాట సెకండ్ వైపు. శారీ లుక్ వైజ్ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుందండి. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు part, red colour, cherry red, మరీ డార్క్ రెడ్ కాదు, ఇది చెర్రీ రెడ్ వచ్చింది. ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా సిల్వర్ కలర్ లో ఈ స్టైల్లో ఇచ్చారు. కలర్స్ మాత్రం అన్ని కలర్స్ బాగున్నాయండి. ఒక్కొక్క కలర్ లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క కలర్ ని ఒక్కొక్క రోజు మేము వీడియో అనేది చేయాలి అనుకుంటున్నాము. అలాగే ఎవ్రీడే ట్వెల్వ్ ఓ క్లాక్ కి లైవ్ కూడా ఉంటుంది, లైవ్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఓకే, నెక్స్ట్ నేను ఇంకొక సారీ చూపిస్తాను. నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీయడం కూడా మర్చిపోవద్దు. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఆ వీడియోలో ఉంటుంది కాబట్టి అదే మీకు ప్రూఫ్ అన్నమాట. ఓకే, ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి. ట్వెల్వ్ ఓ క్లాక్కి లైవ్ కూడా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్, అంటే రెడ్ కలర్లోనే ఇది ఒక డిజైన్ అనమాట. జస్ట్ చేంజ్ అవుతుంది డిజైన్ మాత్రం. ఇక్కడ రెండు మ్యాంగో డిజైన్స్ లైన్స్ క్రీపర్ లాగా ఇచ్చారు. మొత్తం సారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటీ మోడలే ఉంటుంది. అలాగే ఈ సారీలో ఇది మనకి పళ్ళు పార్ట్. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి Google Pay and PhonePe మాత్రమే ఉందండి. వాట్సాప్ మాత్రం ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఏపీ అండ్ తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అదర్ స్టేట్స్కి అయితే టూ సారీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి టూ సారీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం మాకు కూడా పర్వాలేదులే అని అనిపిస్తుంది. అందుకనే మేము టూ సారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాము. మర్చిపోవద్దు, ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. మరి మీరు లైక్ చేయకపోతే ఇప్పటి వరకు తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ సారీస్ ఇంకా కలర్స్ వేరే కావాలి అంటే మాత్రం ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ పెడతాం కాబట్టి మీకు ఒకవేళ in case A pink colour కావాలనుకోండి, నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత రోజు కానీ ఒక రోజు ఒక్కొక్క కలర్ అనేది మేము స్పెషల్ కలర్స్ అని చెప్పేసి పెడతాం. ఆ వీడియోస్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. కలర్స్ మాత్రం అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. డిజైన్స్ మనకి దీంట్లో చాలా ఎక్కువ డిజైన్స్ వచ్చాయన్నమాట. అందుకని ఈ కాన్సెప్ట్ అనేది మేము సెట్ చేసుకున్నాం. ఓకే, లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.